Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. మీకెవరూ లేరని బాధపడుతున్నారా? నీకెవరున్నారు? ఎవరు లేరు, నువ్వేం చేయలేవు, నీ బ్రతికింతే, నీ కన్నీటితోనే నీ జీవితం అంతా అలాగే కొనసాగుతుంది, నీకు సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు అని ఈ మాటలతో నిందించబడుతున్నారా అండి? ఒకటి చెప్తాను, ఈ యొక్క నూతన సంవత్సరంలో యేసయ్య మీకు ద్వారాలు తెరవబోతున్నారండి. మీరు ఇంకా ఏ మాత్రం కూడా కన్నీరు పెట్టక్కర్లేదు. మిమ్మల్ని ఎవరైతే క్వశ్చన్ చేశారో వాళ్ళ ముందే యేసయ్య మిమ్మల్ని దీవించబోతున్నారండి. మీకెవరూ లేరు అని ఎవరైతే అన్నారో వీళ్ళకి తోడు యేసయ్య ఉన్నారు అని చెప్పే రోజు రాబోతుందండి. మీకా సువార్త 1వ అధ్యాయం 10వ వచనంలో ఉంటుంది, ఎంత మాత్రము ఏడవద్దు. Praise God. ఎప్పుడు ఏడుపు రాదండి. యేసయ్య మీతో ఉన్నప్పుడు మీకు ఇంకా కన్నీరే ఉండదండి. సో ఈ నూతన సంవత్సరంలో, గత సంవత్సరంలో మీకు ఏదైతే కోరికలు ఉన్నాయో వాటినన్నిటినీ యేసయ్య ఈ ఇయర్లో ఫుల్ఫిల్ చేయబోతున్నారండి. Praise God.
నీకెవరు లేరని, ఏం చెయ్యలేవని అన్నారా నిన్ను, నిరాశపరిచారా? పొరుగంటి వాడనని, ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్న యేసు మాటలు మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చేను చూస్తావా? నేనున్నానన్న యేసు మాటలు మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా.
లాస్ట్ ఇయర్లో ఏదైతే మీకు రాలేదు అని అనుకుంటున్నారో యేసయ్య ఈ ఇయర్లో మీకు ఇవ్వబోతున్నారండి. ఆయన సమయంలో ఇవ్వబోతున్నారు. సో ఇంకా మీరు ఏడవన అవసరమే లేదండి. So no tears, only joy. ఎవరైతే మీరు ఒంటరి వారు అని అన్నారో వాళ్ళకి చెప్పండి, యేసయ్య నాకు తోడుగా ఉన్నారు, నేను ఇంకా ఏమాత్రమే ఏడవక్కర్లేదు, ఎందుకంటే యేసయ్య నా జీవితంలోకి వచ్చాక నాకు చిరునవ్వు అని చెప్పండి. సో యేసయ్య మీ లైఫ్లో ఏదైతే ఇంకా డిలే అయిందో ఇంకా డిలే చేయడం లేదండి. ఈ ఇయర్లో మీకు అన్ని అద్భుత కార్యాలు చేసి యేసయ్య చేయబోతున్నారండి. యేసయ్య అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. యేసయ్య మీకు అన్ని ఫుల్ఫిల్ చేయబోతున్నారు. యేసయ్యకే మహిమ చెల్లును గాక. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. I wish you a happy new year to everyone.